ప్రశ్న: 4 రంగులు గల ఒక స్పిన్నర్ను ఈ పటంలో చూడండి. ఒకసారి తిప్పినప్పుడు ఏ సూచిక ఆగుటకు అధిక అవకాశం గల రంగు ఏది? బి సూచిక ఆగుటకు తక్కువ అవకాశం గల రంగు ఏది? సి సూచిక ఆగుటకు సమాన అవకాశం గల రంగులు ఏవి? డి తెలుపు రంగుపై సూచిక ఆగుటకు అవకాశం ఎంత? ఇప్పుడు ఈ ప్రశ్నని సాధిద్దాం. ప్రశ్నని సాధించాలంటే ముందుగా ప్రశ్నలో ఇవ్వబడిన దాన్ని రాసుకుందాం. ఈ స్పిన్నర్ని చూడండి. ఇక్కడ మొత్తం రెడ్, గ్రీన్, బ్లూ, ఎల్లో అని మొత్తం 1, 2, 3, 4, 4 రంగులు ఉన్నాయి కదా. కాబట్టి ఈ 4 రంగుల్ని ఇక్కడ రాసుకుందాం. 4 రంగులు. మొదటిది N of R. N of R is equal to 1, 2, 3, 4, 5, 5. N of G అంటే గ్రీన్ is equal to 1, 2, 3, 3. అలాగే N of B is equal to 1, 2, 3, మొత్తం 3 కనుక 3. N of Y is equal to 1. ఇప్పుడు మొత్తం ఎన్నున్నాయి? 3 + 3 6, 6 + 5 11 + 1 12. అంటే N of S is equal to 12 అని రాసుకుందాం. ఇప్పుడు వీటి నుండి మనం P of R is equal to 5/12 అని, N of G is equal to 3 కనుక P of G is equal to 3/12 అని, అలాగే N of B is equal to 3 కనుక P of B is equal to 3/12 అని, అలాగే N of Y is equal to 1 కనుక P of Y is equal to N of Y by N of S అంటే 1/12 అని రాసుకుందాము. పి అంటే ఇక్కడ సంభావ్యత, అంటే ఎరుపు రంగు రావడానికి గల సంభావ్యత is equal to 5/12. అలాగే గ్రీన్ రంగు రావడానికి గల సంభావ్యత 3/12, అలాగే బ్లూ రంగు రావడానికి గల సంభావ్యత 3/12, అలాగే ఎల్లో రంగు రావడానికి గల సంభావ్యత 1/12. ఇప్పుడు మనం ఈ ఇన్ఫర్మేషన్ నుండి ఈ ప్రశ్నల్లో అడిగిన వాటికి సమాధానం రాద్దాం. ముందుగా ఏలో సూచిక ఆగుటకు అధిక అవకాశం గల రంగు ఏది అంటే వీటన్నిటిలో గల అధిక Probability లేదా సంభావ్యత గల సంఖ్య కానీ రంగు కానీ ఏది? అది రెడ్ కలర్. చూడండి, probability of R is equal to 5/12 ఉంది. మిగిలినవన్నీ చిన్న సంఖ్యలు కనుక మనం సూచిక ఆగుటకు గల అధిక అవకాశం రెడ్ లేదా ఎరుపు రంగుది.
దాని యొక్క Probability లేదా సంభావ్యత 5/12. ఇప్పుడు రెండవ దాన్ని చూద్దాం. సూచిక ఆగుటకు తక్కువ అవకాశం గల రంగు ఏది అంటే N of Y is equal to 1 ఉంది. అలాగే దాని యొక్క సంభావ్యత 1/12 ఉంది. ఇది అన్నిటికంటే తక్కువ సంభావ్యత గల సంఖ్య కనుక మనం ఈ ప్రశ్నకి సమాధానంగా ఎల్లో లేదా పసుపు రంగు అని రాసుకోవచ్చు. దీని యొక్క Probability లేదా సంభావ్యత is equal to 1/12. అలాగే ఇప్పుడు మూడో దాన్ని చూద్దాం. సూచిక ఆగుటకు సమాన అవకాశం గల రంగులు ఏవి? ఇక్కడ చూడండి, ఎన్ ఆఫ్ జి మరియు ఎన్ ఆఫ్ బి ఇవి రెండూ కూడా 3 ఉన్నాయి. అలాగే Probability ఆఫ్ గ్రీన్ మరియు Probability ఆఫ్ బ్లూ ఇవి రెండు కూడా 3/12నే వచ్చాయి. కనుక బ్లూ మరియు గ్రీన్ ఈ రెండు రంగులు అంటే ఆకుపచ్చ మరియు నీలం రంగు, ఈ రెండు రంగులు సమాన అవకాశం గల రంగులు. అలాగే ఇప్పుడు నాలుగో దాన్ని చూద్దాం. తెలుపు రంగుపై సూచిక ఆగుటకు అవకాశం ఎంత? ఇక్కడ తెలుపు రంగు లేనే లేదు కనుక ఎన్ ఆఫ్ డబ్ల్యూ లేదా తెలుపు కనుక is equal to 0. కాబట్టి probability of getting white P of W is equal to N of W by N of S, 0/12 is equal to 0నే వచ్చింది. అర్థమైంది కదా? వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.